Hello friends, welcome to Honey G S academy app. ఈరోజు మనకి ఫైనాన్స్ కమిషన్ డిస్కస్ చేస్తున్నాం. మొత్తం ఫైవ్ క్లాసెస్ ఉంటాయి. సో ఫస్ట్ క్లాస్లో ఫైనాన్స్ కమిషన్ అంటే ఏంటి, ఎవరు ఏర్పాటు చేస్తారు, సభ్యులు ఎవరు ఉంటారు, వాళ్ళ అర్హతలు ఏంటి, వరుసగా ఈ ఆర్థిక సంఘం యొక్క పదహారు చైర్పర్సన్స్ గుర్తుపెట్టుకోవాలి, మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వస్తుంది. సెకండ్ క్లాస్లో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ని ఫోకస్ చేద్దాం. అంటే సభ్యులు ఎవరు, టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఏంటి, ఏ ఫార్ములా బట్టి ఆ రాష్ట్రాలకు నిధులు బదిలీ చేసింది. Second class. Third class fifteenth finance యొక్క రికమెండేషన్స్ ఏంటి. Fourth class sixteenth finance commission discuss చేద్దాం, సభ్యులు ఎవరని చెప్పేసి. ఇటీవల మనకి జూలై మాసం లోపల ఈ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్కి అడ్వైజరీ కౌన్సిల్ అని చెప్పేసి ఏర్పాటు చేసుకున్నాం, సభ్యులు ఎవరు, అది ఏంటి. లాస్ట్ క్లాస్ మనకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటే ఏంటి, ప్రజెంట్ ఎన్ని రాష్ట్రాలకు ఉన్నది, ప్రజెంట్ ఇస్తున్నారా లేదా, తెలంగాణకు ఏపీకి ఉందా లేదా. సో ఈ ఫైవ్ క్లాసెస్ అయిపోతే మనకు ఫైనాన్స్ కమిషన్ అయిపోతుంది. రేపు సండే కాబట్టి సో రేపు మనకి ఎగ్జామ్ ఉంటుంది. ఇరవై క్వాలిటీ క్వశ్చన్స్ ఇస్తాను. మీరు పీడిఎఫ్ని ప్రింట్ తీసుకొని టైం పెట్టుకొని ట్వంటీ మినిట్స్లో ఎగ్జామ్ రాయండి. మనకి అభ్యర్థుల కోరిక మేరకి సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాతనే లైవ్ సెషన్ కండక్ట్ చేస్తున్నాం. కీని ఎక్స్ప్లెయిన్ చేస్తూనే డౌట్స్ ఏమున్నప్పటికీ మీరు స్వేచ్ఛగా అడగవచ్చు. సో మీరు క్లాస్ వింటున్నప్పుడు డౌట్స్ రాసుకోమని చెప్పినాం కదా, అన్నిటినీ రేపు మీరు అడగచ్చు. ఎగ్జామ్ తర్వాతనే లైవ్ సెషన్ ఉంటుంది. ఫస్ట్ కీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డౌట్స్ కూడా క్లారిఫై చేద్దాం. సో మనం ఫస్ట్ చూస్తే ఫైనాన్స్ కమిషన్ అండి. So very very famous topic. తప్పనిసరిగా రెండు క్వశ్చన్స్ వస్తాయి మనకు గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్ లోపల, ఎందుకోసం సిలబస్లో ఉంది కాబట్టి. Why need finance commission? ఎందుకోసం అంటే మీరు ట్యాక్సెస్ పాఠం విని ఉన్నారు, చదివి ఉన్నారు. ఎక్కువ ట్యాక్సెస్ మనకి సెంట్రల్ గవర్నమెంట్కే వెళ్ళిపోతుంది, రాష్ట్రాలకు రావట్లేదు. సో రాష్ట్రాలకు లోటు ఉంటుంది కాబట్టి ఆ లోటు మనం పూడ్చడానికి నిధుల సరఫరా కోసం అని చెప్పేసి ఒక రాజ్యాంగబద్ధమైన యంత్రాంగం అవసరం ఉంటుంది. ఎందుకు రాజ్యాంగబద్ధ యంత్రాంగం అవసరం ఉంటుంది అంటే, ఇప్పుడు సెంట్రల్లో ఒక ప్రభుత్వము, స్టేట్లో ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ సెంట్రల్లో ఉన్న గవర్నమెంటు ఈ స్టేట్ గవర్నమెంట్కు ఫండింగ్ ఇవ్వకపోనవచ్చు, పక్షపాత వైఖరి చూపెట్టి. అటువంటి చూపెట్టదు కాబట్టి సో ఈక్వాలిటీ బేస్లో అందరికీ సమానమైన ఫండింగ్ అవసరం అని చెప్పేసి రాజ్యాంగ నిర్మాతలు మన ఫౌండింగ్ ఫాదర్స్ ఎక్కువ ఆలోచన చేసి ఈ ఫైనాన్స్ కమిషన్ని రాజ్యాంగంలో ఉంచారు. సో మనకు టూ ఎయిటీ ఆర్టికల్ అండి, ఏమంటుంది అంటే President of India appoints finance commission every five years. So every five years అని చెప్పేసి రాజ్యాంగంలో ఉంటుంది. మరి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఏర్పాటు చేస్తున్నారా? నో అండి. ఏంటి ఎగ్జాంపుల్ మనకి, ఏంటి ప్రూఫ్ అని చెప్పేసి చూస్తే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ మనకి ఎన్కే సింగ్ ఆధ్వర్యం లోపల రెండు వేల పదిహేనులో ఏర్పాటు చేసిండ్లు.
దీని సిఫార్సులు two thousand twenty twenty one నుంచి మళ్ళీ ట్వంటీ వన్ ట్వంటీ సిక్స్ నుంచి అందుబాటులో ఉన్నాయి, తెలుసు మనకు ఆల్రెడీ. ఇప్పుడు రాజ్యాంగంలో ఏమున్నది అంటే President of India appointed Finance Commission for every five years. రెండు వేల పదిహేడులో ఏర్పాటైంది లాస్ట్ది. సో పదహారోది ట్వంటీ సెకండ్లో ఏర్పాటు కావాలి as per Constitution of India. But మనకి two thousand twenty third December thirty ఫస్ట్న ఏర్పాటైంది. అరవింద పనగారి అని చెప్పేసి చైర్పర్సన్. సో కాబట్టి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి అని చెప్పేసి రాజ్యాంగంలో ఉంది, బట్ మనం ప్రాక్టికల్లీ ఫాలో కావట్లే, అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అసలు ఈ ఫైనాన్స్ కమిషన్ అనేది ఏ రకమైన బాడీ అంటే it is constitutional body, రాజ్యాంగబద్ధమైన సంస్థ. ఎందుకు అంటే రాజ్యాంగంలో మెన్షన్ చేయబడింది కాబట్టి, రాజ్యాంగం ప్రకారం ఏర్పాటైంది కాబట్టి ఇది మనకి ఓకే అండి. Next it is also quasi judicial body, quasi judicial body. So మనము ఆన్సర్లో ఇచ్చినప్పుడు ఇది పెట్టేస్తాం, ఇది తప్పు పెట్టేస్తాం. వై అంటే ఎందుకోసము అంటే దీనికి సివిల్ కోర్ట్స్ పవర్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి that's why we called quasi judicial body. ఎందుకు సివిల్ కోర్ట్స్ పవర్ ఇచ్చిందండి అంటే జనరల్లీ మనకు సెంట్రల్లో వేరే ప్రభుత్వము, స్టేట్లో వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఫైనాన్స్ కమిషన్ ఏమన్నా రిపోర్ట్ అడిగితే స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్స్ చేయకపోవచ్చు, మేము ఇవ్వమని చెప్పేసి పంపించవచ్చు. సో అటువంటిది ఉంటుంది కాబట్టి సివిల్ కోర్ట్స్ పవర్ ఇస్తే గిట్ట భారతదేశం లోపల ఏ ప్రభుత్వ ఆఫీసర్ అయినా పిలిస్తే రావాల్సిందే, డాక్యుమెంట్ అడిగితే ఇవ్వాల్సిందే. So that's why we called quasi judicial body. Civil courts power ఉన్నాయంటే ఎస్ ఉన్నాయని చెప్పాలి. ఓకే, ఇప్పుడు రాజ్యాంగంలో ఏమున్నదంటే గిది మాత్రమే ఉన్నది. సభ్యులు ఎంతమంది లేదు, అర్హతలు ఎంత ఏంటి క్వాలిఫికేషన్స్ లేదు, టర్మ్ పదవి కాలం ఎంత లేదు. మనం చూద్దాం, ఇది పార్లమెంటు అనేది చట్టం చేసి డిసైడ్ చేస్తుందండి. సో మనకు Finance Commission Act nineteen fifty one అని చెప్పేసి ఉంటుంది. దీని ప్రకారము వన్ ప్లస్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు ప్రజెంట్. రాజ్యాంగం ప్రకారం కాదు, వన్ ప్లస్ ఫోర్ అని చెప్పేసి ఉన్నారు. నెక్స్ట్ వీళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటి, రాజ్యాంగం మెన్షన్ చేయలేదు అర్హతలని. బట్ మనకి చట్టంలో చూస్తే గిట్ట ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చైర్పర్సన్కి అర్హత ఏంటి అంటే పబ్లిక్ మ్యాటర్స్ లోపల ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలి. సో ప్రజా వ్యవహారాల్లో అనుభవం కలిగి ఉన్నట్లయితే వాళ్ళని నియామకం చేయవచ్చు, అది మనకి క్వాలిఫికేషన్. నెక్స్ట్ టర్మ్ చూస్తే అంటే ఎంత పదవి కాలం అని చెప్పేసి ఏం లేదు చట్టంలో మనకి రాష్ట్రపతి ఉత్తర్వుల మేరకు అని చెప్పేసి ఉంటుంది.
సో రాజ్యాంగంలో మెన్షన్ చేయలేదు ఫైవ్ ఇయర్స్ అని చెప్పేసి. ఎవరి సభ్యుల యొక్క పదవీ కాలం మనకు కంప్లీట్గా రాష్ట్రపతి ఉత్తర్వుల మేరకే డిపెండ్ అయి ఉంటుంది. మరి రీ అపాయింట్మెంట్ ఉందా? Yes, congratulations, you are eligible to reappointment. మళ్ళీ తిరిగి నియామకం కూడా చేయవచ్చు. ఇది మనకు కంప్లీట్గా ఇది ఫైనాన్స్ కమిషన్ యాక్ట్ దా దాంట్లో ఉన్న అంశాల గురించి. మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి, ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో సభ్యుల అర్హతలు కావచ్చు, సభ్యుల సంఖ్య కావచ్చు, రీ అపాయింట్మెంట్ కావచ్చు, ఏమీ మాట్లాడలేదు. చట్టం చేసి పార్లమెంటు డిసైడ్ చేస్తుంది. టర్మ్ మాత్రం మనకి రాష్ట్రపతి యొక్క ఉత్తర్వుల ప్రకారం మాత్రమే అమల్లో ఉంటుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇది రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్టు ప్రభుత్వం మీద బైండింగా not binding అంటే సో not binding అని చెప్పాలి. బట్ జనరల్లీ యాక్సెప్ట్ చేస్తుంది, బట్ not binding అంటే రిపోర్ట్లో ఉన్న అంశాల మీద ప్రభుత్వం కట్టుబడి ఉండదు. ప్రభుత్వం విచక్షణ మేరకు వాటిని ఫాలో కావచ్చు. వీటిని ఎలా అమలు చేస్తారంటే ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఒకటి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు మనకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ యొక్క రికమెండేషన్స్ అనేవి అమల్లో ఉన్నాయి. మరి ఒకేసారి గవర్నమెంట్ ఫండింగ్ ఇస్తుందా? ఇవ్వదు. వీటి రికమెండేషన్ దృష్టిలో పెట్టుకొని తన ఫిజికల్ పాలసీలో భాగంగా బడ్జెట్ లోపల వివిధ నిధులు కేటాయిస్తుంది. ఏమంటున్నాను నేను, ఆర్థిక సంఘం సిఫార్సులని ప్రభుత్వం ఎలా అమలు చేస్తుంది అంటే not binding అయినప్పటికీ ప్రాక్టికల్లీ అమలు చేస్తుంది. ఎట్లా చేస్తుంది? ఐదేళ్ళకి ఒకేసారి ఫండింగ్ ఇస్తుందా? ఇయ్యదు. తన యొక్క ఫిజికల్ పాలసీ కోశ విధానంలో భాగంగా వివిధ బడ్జెట్ లోపల ఈ సిఫార్సులని ఉండేలా చూసుకుంటారు. తమ ప్లానింగ్ లోపల keep in mind finance commission యొక్క రికమెండేషన్స్ అంతే. ఎట్లా అమలు చేస్తారంటే ఇట్లా అమలు చేస్తారు, బడ్జెట్లో అమలు చేస్తారు, ఫిజికల్ పాలసీలు అమలు చేస్తారు. ఇది క్లియర్ అండి. నెక్స్ట్ మనకు ఈ పదహారు ఫైనాన్స్ కమిషన్ యొక్క చైర్పర్సన్స్ మనము ఆర్డర్లో గుర్తుపెట్టాలి. ఎందుకోసం అంటే గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్లో మనకి ఈ కింద పనిచేసిన ఆర్థిక సంఘం చైర్పర్సన్ని అవరోహణ క్రమంలో ఆరోహణ క్రమంలో అమర్చమని చెప్పేసి క్వశ్చన్ వస్తుంది కాబట్టి మనకి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కోర్స్ అనేది కొన్నిసార్లు అవసరం ఉంటుందా అంటే ఉంటుందనే చెప్పాలి. రైట్, వీళ్ళ పదవీ కాలం మనకు గుర్తుంటుందండి. ఆల్మోస్ట్ అన్ని ఫైవ్ ఇయర్స్ ఉంటాయి మనకు. ఈ ఫిఫ్టీన్త్ ఒకటి సిక్స్ ఇయర్స్ ఉన్నది, నైన్త్ది ఒకటి సిక్స్ ఇయర్స్ ఉన్నది మనకు. సో నైన్త్దేమో నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్ వరకు ఉంటుంది, సాల్వే అని చెప్పేసి పిలుస్తాం. ఫిఫ్టీన్త్ మనకు టూ థౌజండ్ ట్వంటీ నుంచి ట్వంటీ సిక్స్ వరకు ఉన్నది. తర్వాత తక్కువ అంటే మనకి పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి అరవై తొమ్మిది అని చెప్పేసి ఉంటుంది. మిగతా అన్ని ఫైవ్ ఇయర్స్ మనకి ఈజీగానే మనకి గుర్తుంటాయి కూడా. కాబట్టి కాలం మీద అంత ఫోకస్ చేయకండి, బట్ ఈ వరుసగా ఉన్నాయి కదా పదహారు, అది ఫోకస్ చేయండి. సో ఫస్ట్ నేను కొన్ని వర్డ్స్ చెప్తానండి. యోగి. సో యోగి ఎప్పుడైనా హిమాలయాల్లో ఒక్కడే ఉంటాడు.
అది మనం గుర్తుపెట్టుకోవాలి కాబట్టి సో ఫస్ట్ వ్యక్తి మనకి కేసీ నియోగి అని చెప్పేసి పిలుస్తాం, కేసీ నియోగి అని చెప్పేసి పిలుస్తాం. సో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి యాభై ఏడు అండి ఫస్ట్ వాడు కొంచెం మనం గుర్తుపెట్టుకోవాలి. సెకండ్, సో మనకి ఇద్దరు కలిస్తేనే సంతానం పుడుతుంది కాబట్టి సో కేసీ సంతానం అని చెప్పేసి పిలుస్తాం సెకండ్ది. సో యాభై ఏడు నుంచి అరవై రెండు అండి. సో థర్డ్ది మనకి థర్డ్ది సో మనం జనరల్గా ఈ చందా వసూలు చేస్తారు, ఎందుకు? దేవుడి కోసము చేస్తారు. త్రిమూర్తులు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, బ్రహ్మ విష్ణు మహేశ్వర. సో త్రిమూర్తుల కోసము చందా, సో మనం చందా అని చెప్పేసి పిలుస్తాం. ఇది అరవై రెండు నుంచి అరవై ఆరు వరకు ఉంటుంది. నెక్స్ట్ అండి, సో నాలుగు మనకి రాజమన్నార్. సో ఇది ఎలా అంటే మనము పద్నాలుగు లోకాలని పరిపాలిస్తామంటాం. రాజు అంటే పద్నాలుగు లోకాలు, పద్నాలుగు కాదు ఉత్తనాలుగు అని చెప్పేసి సో రాజమన్నార్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఐదు మనకి సో ఇది పంచమి అని చెప్పేసి వస్తుంది, మహావీర్ త్యాగి అండి. ఇది వెరీ ఫేమస్ మనకి, ఫిఫ్త్ బాగా మనకి వార్తల్లో ఉంటుంది. సో మహావీర్ త్యాగి అని చెప్పేసి అంటే ఐదో తనం కోసం మహిళ సర్వం త్యాగం చేస్తుంది, అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. భర్త అంటే మనకి అట్లనే వస్తుంది కదా, సో ఐదో తనం కోసం అని చెప్పేసి త్యాగం చేస్తుంది, అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. సో మనకి ఇది అరవై ఆరు నుంచి అరవై తొమ్మిది అండి. ఇప్పటి నుంచి ఆల్మోస్ట్ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఉంటుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు, గుర్తుంటుంది కూడా. సిక్స్త్ది, సో మనం సిక్స్ కొట్టినప్పుడు ఎక్కువ ఆనందం పడతాం, కనీసం నేను పడతా కాబట్టి దీన్ని బ్రహ్మానందం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవచ్చు. సో బ్రహ్మానందం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవచ్చు, బ్రహ్మానంద రెడ్డి అని చెప్పేసి ఉంటుంది. సెవెంత్ది సో శీలత్ అని చెప్పేసి పేరు ఉంటుంది. సో శీలం పోయినప్పుడు ఏడుస్తారు కాబట్టి అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఇది సెవెంటీ ఫోర్ నుంచి సెవెంటీ నైన్, సెవెంటీ నైన్ నుంచి నేను చెప్పేది కోడ్స్ అండి, దీంట్లో మళ్ళీ వేరే అట్లా తీసుకోవద్దు. నెక్స్ట్ ఎయిత్ చూస్తే మనకి జనరల్గా ఈ అష్టవంకరలు పోతాయి, మన బాడీ కొద్దిగా అష్టవంకరలు పోయినప్పుడు బలంగా ఉండడం కోసం మనము చావన్ ప్రాస్ తీసుకుంటాం కాబట్టి వైబి చవన్. సో మీ కోడ్స్ అవసరం లేదంటే ఇన్ఫ్యాక్ట్ గుర్తుపెట్టుకోవచ్చు. సో వైబి చవాన్, అష్టవంకరలు పోయినప్పుడు శరీర బలం కోసం అని చెప్పేసి మనం చావన్ ప్రాస్ తింటాం. నైన్త్ది సో సాల్వే, సాల్వే అని చెప్పేసి ఇది మనకు ఎందుకు గుర్తుంటుంది అంటే ఇది సిక్స్ ఇయర్స్ పాటు పనిచేసిందండి. సో నైంటీ నైంటీ టూ నుంచి నైంటీ ఎయిట్ వరకు పనిచేస్తుంది. సారీ ఎనభై నాలుగు కదా. సో ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది, ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఐదు.
సో ఇది సిక్స్ ఇయర్స్ పరిమాణం గుర్తుంటుంది ఈజీగా, సాల్వే అని చెప్పేసి. ఇక సాల్వ్ అన్న కూడా ఇన్ఫ్యాక్ట్ నవగ్రహాలు అనుకూలించి సిక్స్ ఇయర్స్ తొలిసారిగా పనిచేసిన ఫైనాన్స్ కమిషన్. సాలు అన్న కూడా ఇంకా సాలకుండా ఐదేళ్ళు సాలలేదు ఇతనికి, సాలలేదు కాబట్టి నవగ్రహాలు అనుకూలించినాయి కాబట్టి ఇంకొక వన్ ఇయర్ ఎక్కువ పనిచేసిండు. అట్లా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎంత? ఆరేళ్ళు పనిచేసిండు. నెక్స్ట్ పదండి. సో పంత్, పంత్ మీరు టెస్ట్ క్రికెట్ని అబ్జర్వ్ చేయండి. సో పది మంది మొత్తం ఆటగాళ్ళు పదకొండు మంది ఉంటే పది మంది ఒక రకంగా ఆడితే మన పంత్ ఒక రకంగా ఆడతాడు, రిషబ్ పంత్. ఆయన టెస్ట్ని టీ ట్వంటీ లాగా, టీ ట్వంటీని టెస్ట్ లాగా ఆడతాడు మనోడు. కాబట్టి సో పంత్ అని చెప్పేసి ఈజీగా మనకి గుర్తుంటుంది. సేమ్ మనకి టెర్మ్ కూడా ఐదేళ్ళే. సో పదకొండు చూస్తే మనకి కుస్రో అండి, కుస్రో అని చెప్పేసి పిలుస్తాం. సో కుస్రో అంటే ఏంది అంటే మనము పదకొండుని హిందీలో గ్యారా అంటాం. సో గారెలు తింటే ఎక్కువ కుసురు కుసురుగా ఉండడం అంటే మనకు లోపల హెల్తీగా లేకపోవడము, కుసురుగా ఉన్నామని చెప్పేసి తెలుగులో అంటాం కదా తెలంగాణ వాళ్ళు. సో అంటే కుసురు అంటే గారెలు, గారెలు బాగా తింటే అంత అట్లా ఉంటుంది హెల్త్ అనేది. సో కుస్రో అని చెప్పేసి పిలుస్తాం. ఇక మీకు పన్నెండు నుంచి పెద్దగా కోడ్ అవసరం లేదు, ఇవి చివరి అందరికీ గుర్తుంటాయి కాబట్టి. ఎందుకు పదహారు అరవింద పనగారియా, దీనికి కోడ్ అవసరం లేదు. పదిహేను ఎన్కే సింగ్, ఇప్పుడు మనకి అమల్లో ఉన్న ఫైనాన్స్ కమిషన్ ఏంటి, ఎన్కే సింగ్ సిఫార్సులు ఉన్నాయి. సో పద్నాలుగు మనకి వైవి రెడ్డి, సో వైవి రెడ్డి అని చెప్పేసి వై వేణుగోపాల్ రెడ్డి అని చెప్పేసి పిలుస్తాం. పదమూడోది విజయ్ కేల్కర్, సో విజయ్ కేల్కర్. లేకుంటే థర్టీన్ టీనేజ్ వచ్చినాక విజయంగా మనము ఫీల్ అవుతాం కదా, అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ట్వెల్వ్ మనకు రంగరాజన్, సో రంగరాజన్ మనకి ఈజీగా గుర్తుంటాయి కాబట్టి చివరి పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇదే మనకు పదహారు వరుసగా ఫైనాన్స్ కమిషన్ యొక్క చైర్పర్సన్స్ అండి. ఈ కాలం కూడా అవసరమే, ఎగ్జామ్లో వస్తుంది. సో ఇక్కడ మీరు ఏది ఫోకస్ చేయాలి కాలం మీద అంటే నైన్త్ది సిక్స్ ఇయర్స్ ఉన్నది అండ్ ఫిఫ్టీన్త్ కూడా సిక్స్ ఇయర్స్ ఉంటుంది. రెండు సార్లు రిపోర్ట్ ఇస్తుంది, ఇంటర్నల్ రిపోర్ట్ ఇస్తుంది, ఫైనల్ రిపోర్ట్ ఇస్తుంది ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్. నెక్స్ట్ ఈ ఫోర్త్ది అరవై ఆరు నుంచి అరవై తొమ్మిది వరకే ఉన్నది, ఇది ఒకటి ఫోకస్ చేయాలి, ఇది కూడా ఫోకస్ చేయాలి. మిగతా అన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి ఫైవ్ ఇయర్స్ కాబట్టి ఇబ్బంది లేదు. సో థర్డ్ది, ఫోర్త్ది అండ్ నైన్త్ది ఇవి తక్కువ ఎక్కువ కాలం పనిచేసినాయి, ఫైవ్ ఇయర్స్ కాకుండా. తొలిసారిగా సిక్స్ ఇయర్స్ మనకి సాల్వే అని చెప్పేసి అది గుర్తుపెట్టుకోవాలి. సో ఒకసారి చూస్తే యోగి ఒక్కడే ఉంటాడు, సంతానం ఇద్దరు కలిసి సంతానం అవుతుంది, త్రిమూర్తులకి చందా వసూలు చేస్తున్నాం, పద్నాలుగు లోకాలు పరిపాలిస్తాడు రాజు, పద్నాలుగు లేవు నాలుగే ఉన్నాయి ఇక్కడ. సో ఈ అయోతనం కోసం అని చెప్పేసి మహిళ త్యాగిగా మారిపోతుంది. సిక్స్ కొడితే బ్రహ్మానందం పడతాం, శీలం పోతే ఏడుస్తాం. శీలం మీన్స్ మన క్యారెక్టర్ పోవడము, అది కాదు.
అష్టవంకరలు పోతే చవాన్ అంటే చవాన్ ప్రాస్ తింటాం. సాల్వే అంటే ఐదేళ్ళు పనిచేసినప్పటికీ సాలదు అని చెప్పేసి నవగ్రహాలు అనుకూలిస్తే ఇంకొక వన్ ఇయర్ పనిచేసిండు. పంతు టెస్ట్ క్రికెట్ని ఒక రకంగా ఆడతాడు కాబట్టి పది పంతు అని చెప్పేసి పిలుస్తాం. సో గ్యారా అంటే కుసురా అంటే కుసురు కుసురు ఉన్నాం అని చెప్పేసి అంటారు కదా. సో మీకు పన్నెండు నుంచి ఈజీగా గుర్తుంటాయి. ఈ పదమూడు మనకి టీనేజ్ థర్టీన్ అని చెప్పేసి పిలుస్తాం. సో విజయంగా మనం భావిస్తాం, అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక వైవి రెడ్డి ఇవన్నీ మీకు ఆర్డర్లో ఈజీగా గుర్తుంటాయి. ఇది మనకు ఫస్ట్ క్లాస్ అండి. నెక్స్ట్ క్లాస్లో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ యొక్క కూర్పు ఏంటి, సభ్యులు ఎవరు, తర్వాత ఫార్ములా ఏంటి, రికమెండేషన్స్ ఏంటి, అవి డిస్కస్ చేద్దాం. Thank you very much.